హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఇవాళ అయితే మీకోసం my all time favourite egg curry అనేది చూపిస్తా. ఎగ్స్తో ఎన్నో రకాల కర్రీస్ అనేవి చేసుకోవచ్చు, కానీ ఈ కర్రీని అయితే ఒకసారి టేస్ట్ చేయండి. ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు కానీ, లేదంటే ఏది తినాలనిపించినప్పుడు కానీ ఒకసారి ఎగ్ కర్రీని ఇట్లా చేసుకొని తినండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. అట్లనే నోరు చప్పగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఎగ్ కర్రీ చేసుకొని తిన్నారంటే దెబ్బకి సెట్ అయిపోతుంది. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ లేదంటే చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. చాలా సింపుల్ కూడా చేసుకోవడము, ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ముందుగానైతే ఇట్లా ఒక రెండు పచ్చిమిర్చిని, అట్లనే పెద్దవి ఒక మూడు ఉల్లిపాయలని ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఎగ్స్ అయితే నేను ఒక ఏడు ఎగ్స్ని తీసుకున్నాను. దీంట్లోకి ఎగ్స్ ఎప్పుడైనా ఉడికించుకున్నప్పుడు సాల్ట్ అండ్ ఆయిల్ వేసుకొని ఉడికించుకుంటే మంచిగా ఉడి ఉడుకుతాయి, లేదంటే పగిలిపోతాయి. ట్రై చేయండి టిప్. అలాగే ఉడికిన గుడ్లని ఇట్లా నీట్గా పొట్టు తీసుకొని తీసుకోవాలి. చూసారా ఎంత మంచిగా వస్తుందో పొట్టు. ఇట్లా ఆయిల్ అండ్ సాల్ట్ వేసుకోవడం వల్ల పొట్టు అనేది మంచిగా వస్తుంది, ఎగ్ మంచిగా ఉడికిపోతుంది. ఇట్లా ఎగ్స్ అనేటివి పైన పెంకంతా తీసుకొని ఇట్లా ఎగ్స్ అనేవి సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఎగ్స్కి ఇప్పుడు ఘాట్లు పెట్టుకుందాం. మీకు ఇష్టం వచ్చిన షేప్లో ఘాట్లు పెట్టుకోవచ్చు, పొడుగ్గా కానీ అడ్డంగా కానీ లేదా ఇట్లా క్రాస్గా కానీ కట్ చేసుకోండి. ఎందుకంటే ఇట్లా కట్ చేసుకోవడం వల్ల ఉప్పు కారం అనేది ఎగ్స్కి పట్టి చాలా చాలా టేస్ట్ ఉంటాయి. లేదంటే చీపురు పుల్ల కానీ టూత్పిక్తో కానీ ఇట్లా రంధ్రాలు చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే ఉప్పు కారం అనేది వాటికి పట్టుకోవడానికి టిప్ అన్నమాట. తర్వాత కర్రీ కోసం ఒక ప్యాన్ని పెట్టుకొని స్టవ్ పైన దానిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ముందైతే ఇట్లా ఎగ్స్ని ఫ్రై చేసుకుందాం. ఇట్లా టాస్ చేసుకుంటూ పైన ఒక లేయర్ ఫామ్ అయ్యేలాగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఎగ్స్ అనేవి టేస్టీగా ఉంటాయి. తర్వాత ఇదే ప్యాన్లో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. ఆనియన్స్ అనేవి మెత్తపడేదాకా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత దీనిలోకి ఇప్పుడైతే మనము కొద్దిగా సాల్ట్ అండ్ పసుపును యాడ్ చేసుకుందాం. అప్పుడు ఇంకా ఆనియన్స్ అనేవి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఇట్లా ఆనియన్స్ అండ్ పసుపు వేసుకున్న తర్వాత కొద్దిసేపు కలుపుతూ ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీనిలోకి ఒక స్పూన్ దాకా కారం అనేది యాడ్ చేసుకుందాం. కారము అలాగే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంతకుముందు హాఫ్ స్పూన్ వేసాం కదా, తర్వాత చెక్ చేసుకొని వేసుకోండి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ముందు ఎగ్స్, ఆ ఎగ్స్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారం మసాలా అంతా పట్టేలాగా కలుపుకొని దీనిపైన ఒక మూతను పెట్టుకొని ఒక టూ మినిట్స్ దాకా ఈ కర్రీ అనేది వదిలేయాలి. అప్పుడే ఎగ్స్కి మసాలాలు పట్టుకొని టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇట్లా ఒక టూ మినిట్స్ తర్వాత మంచిగా కలుపుకోవాలి. చూసారా ఎంత చక్కగా ఉందో కర్రీ, చూస్తుంటూనే తినాలనిపిస్తుంది కదా, అట్లుంటుంది. ఇప్పుడైతే ఫైనల్గా దీనిలోకి మనం ధనియాల పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ దాకా కొబ్బరి పొడిని అనేది వేసుకుంటున్నాను. అప్పుడు బైండింగ్కి బాగుంటుంది కర్రీ అనేది. ఆ తర్వాత ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకొని కలుపుకుంటే మన ఎంతో టేస్టీ టేస్టీ ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చాలా యమ్మీగా ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియో నోటిఫికేషన్ అనేవి మీకు వస్తాయి. సో ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకా మంచి మంచి రెసిపీలను మీకోసం అందిస్తాను. Thank you for watching. Bye bye.